హాయ్ హలో అందరికీ. ఇంట్లోనే పానీపూరిని పదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొక 10 నిమిషాలు టైం పెడితే చాట్ని కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్తో చాలా తొందరగా అయిపోతుంది. 20 అంటే 20 మినిట్స్లోనే అయిపోతుంది. కావాలి ట్రై చేయండి. ముందుగా బఠానీలను ఒక 5-6 గంటలు నానబెట్టుకున్న తర్వాత బాగా కడుక్కొని ఒక కుక్కర్లో ఆ బఠానీలను వేసుకొని కొద్దిగా ఒక పెద్ద సైజ్ బంగాళాదుంపను, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని అవి బఠానీలు ములిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చేలోపు ముందుగా ఇది పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ విజిల్స్ అవి కంప్లీట్ అయ్యేలోపు మనం రసాన్ని అలాగే చాట్కి కావాల్సిన పదార్థాలని ఉల్లిపాయలను టమాటాలను కూడా కట్ చేసుకోవచ్చు. ముందుగా రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీరని అలాగే కొద్దిగా పుదీనాని కూడా వేసుకొని దాంట్లో ఒక 2 పచ్చిమిరకాయలను, పెద్ద సైజు పచ్చిమిరకాయలను వేసుకొని మిక్సీ చేసుకున్నాను అనమాట. ఈ మిక్సీ చేసుకున్న దాన్ని గిన్నెలో వేసుకొని చింతపండు రసాన్ని కూడా వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని దానిలో ఉప్పు, మిరియాల పొడి, కొద్దిగా బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, రసం ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఈలోపు విజిల్స్ చాట్కి కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు అనేది కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడు వస్తూ ఉంటాయి.
ఒక పెద్ద సైజు ఉల్లిపాయను మిక్సీ వేసి పేస్ట్లా రెడీ చేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటాలను కూడా మిక్సీ వేసి పేస్ట్ చేసుకోవాలి. ఈ రెండు పక్కన పెట్టుకుంటే అవి బఠానీకి, చాట్ బఠానీకి ఉపయోగపడతాయి. కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా టమాటాలు పానీపూరిలోకి కట్ చేసుకోవచ్చు. ఈలోపు విజిల్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. కుక్కర్ని తీసి పక్కన పెట్టేసి ఒక ఆయిల్ వేసుకొని బాండి పెట్టుకొని పానీపూరీలను అలాగే కార్న్ని వేపుకుంటే పానీపూరీలు అనేవి కూడా రెడీ అయిపోతాయి. ఈలోపు మనం కుక్కర్ పక్కన పెట్టుకున్నాం కదా, కుక్కర్ విజిల్ కూడా చల్లారిపోతుంది అనమాట. అంతేనండి, చిన్న చిన్న Tips పాటిస్తూ మనం చేసుకుంటే ఇంట్లో ఎక్కువ శ్రమ లేకుండా పిల్లలకి నచ్చేలాగా మనం మన చేతితో చేసి పెట్టుకోవచ్చు. చాలా హెల్దీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఖచ్చితంగా 20 అంటే 20 మినిట్స్లోనే అయిపోతుంది. ఈలోపు కార్న్ఫ్లాక్స్ అండ్ పానీపూరి అనేది వేపేసుకున్నాను. విజిల్స్ చల్లారినాయి కదా, ఈలోపు కుక్కర్ తీసేసుకొని ఒక 90% వరకు బఠానీని, చల్లారిన బఠానీని మిక్సీ వేసుకొని పేస్ట్లా చేసేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని నూనె వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్టు అలాగే టమాటా పేస్టు వేయించుకొని బాగా వేగిన తర్వాత అందులోంచి ఆయిల్ వచ్చేంత వరకు వేగిన తర్వాత మనం 90% బఠానీని పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసేయాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి. అవి కూడా వేసుకున్నాక అవి బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
ఇప్పుడు మిగిలిన 10% బఠానీ ఉంది కదా, ఆ వాటర్తో సహా అందులో వేసేసుకోవడమే. అంతేనండి. ఆ వాటర్ కొద్దిగా దగ్గర స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాట్ కూడా రెడీ అయిపోయినట్టే.
పడిపోతున్నప్పుడు.
చూసారా, ఖచ్చితంగా 20 అంటే 20 మినిట్స్లోనే అయిపోతుంది. చాలా ఈజీగా మీరు కూడా ట్రై చేయండి. బయట కొనే బదులు పిల్లలకి ఇంట్లోనే ఇలా హైజీనిక్గా మనం చేసుకుని ఇస్తే వాళ్ళు కూడా అన్లిమిటెడ్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే అన్లిమిటెడ్గా తింటారు. మనం ఎన్ని తిన్నా ఎలా తిన్నా అబ్బా ఏం కాలేదు, హ్యాపీగానే అరిగిపోయిందిరా బాబు అని అనుకునేలా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఏమైనా తప్పులుంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తూ ఉంటాను. చిన్న లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్ని, ఎంతో హ్యాపీనెస్ని ఇస్తుంది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. Have a nice day.
సంచిలో పోగు చేసి నీకియనా.